అనేసి. అయితే నేను నర్వస్ అయ్యాను సార్ నేను. అయితే నేను అనుకున్నాను ఈరోజు, నిన్న నాకు week off sir duty office.
ఏంటమ్మా అర్థం కాలేదు. Week off, okay. Weekly off, okay.
అయితే నాకు వీక్లీ ఆఫ్ ఉంటే నాకు డ్యూటీకి రమ్మన్నారు. ఇలాగా కొంచెం సీఈఓ సార్తో ఇంటరాక్షన్ ఉంది అనేసి.
హ్మ్.
అయితే నేను కొంచెం నర్వస్ అయ్యాను. సీఈఓ సార్తో ఈరోజు ఇంత లేకపోతే బాగున్ను ఏ- ఈ ఈ మీటింగ్ అనుకుని అఫర్మేషన్ చేసుకున్నాను సార్. ఎఫ్ వన్ కండక్ట్ చేయలేదు ఆ మీటింగ్.
<laughs> Okay.
అప్పుడు అదే ఓపెన్ ఓపెన్ చేసుకున్నాను. ఆ ఈ రోజు ఇది పోస్ట్పోన్ అయిపోతే బాగుండు, ఈ రోజు ఇది పోస్ట్పోన్ అయిపోతే బాగుండు అనుకున్నాను.
Okay. ఓకే.
అది అలాగే జరిగింది సార్ ఇది.
<laughs> Okay.
ఇంకో జస్ట్ ఇంకోటి సార్, యాక్చువల్లీ మీకు తెలిసి చెప్పే ఉంటాను మనీ కోసం. అయితే నేను ఒకరికి చిటీ అమౌంట్ ఇవ్వాలి సార్ నేను, ఆ, మా రిలేటివ్స్కి. సో నేను చాలా టెన్షన్ పడుతున్నాను, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నేను మనీకి ఇంకా అరేంజ్ అవ్వలేదు ఎలాగా ఎలాగా అని.
ఆ!
అయితే మా మరిది గారు కాల్ చేశారు. మరిది గారు కాల్ చేస్తే రెండు మూడు సార్లు నేను లిఫ్ట్ చేయలేదు. తర్వాత మళ్ళీ లిఫ్ట్ చేశాను నేను. లిఫ్ట్ చేస్తే మరి నేను ఇలా చీటీ డబ్బుల కోసం వాళ్ళు కాల్ చేస్తున్నారు కదా, మరి ఏ నువ్వు లిఫ్ట్ చేయట్లేదు అంటే నేను చెప్పాను ఇలా కొంచెం ప్రాబ్లం ఉంది, నాకు కొంచెం టైం కావాలి అంటే, మరి ఆ విషయం చెప్తే సరిపోదు కదా, నేనే వాళ్ళకి సర్ది చెప్తాను, నీకు నాకు చిన్నప్పుడు ఇవ్వలే, నేను నాకు చెప్తానని చెప్పారు సార్ వాళ్ళు.
ఓకే.
అంత ప్రాబ్లం అంత అంటే నేను అంత టెన్షన్ ఫీల్ అవుతున్నారు, ఒక నిమిషంలో అది క్లియర్ అయిపోయింది సార్ అది.
అంతే. ఆ! అంతే. అవును.
Thank you గురువు గారు, మీరు చాలా మాకు ధైర్యాన్ని ఇస్తున్నారు sir.
simple. Super. Super. Super.
Thank you, thank you so much sir.
ఆ టెన్షన్ని తీసుకోవడం ఎక్కువ కదా! సొల్యూషన్ అనేది ఒక నిమిషం, ఒక సెకండ్ చాలు అంతే అయిపోద్ది. అంత సింపుల్‌గా రిలీఫ్ అయిపోద్ది.
అవును సార్, అవును. Thank you గురువు గారు.
super అమ్మా. సూపర్ అమ్మా. Thank you very much.